Taste Daily. Taste the Daily.
దుమ్ము రేపిన మహిళలు వరల్డ్ కప్ మనదే. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొన్ని దశాబ్దాల కల అప్పుడు ఇప్పుడు కాదు, ఎట్టకేలకు నెరవేరిందని చెప్పుకోవాలి. సో మహిళల ప్రపంచ కప్ మనం ఎప్పటి నుంచో అంటే ఆటగాళ్ళు ఈ ప్లేయర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో నిరంతర శ్రమ, కప్పు సాధించాలి సాధించాలి అని. సో ఎట్టకేలకు నిన్న సాధించిన విజయం మామూలుది కాదు, చాలా ఘనమైన విజయం. ఎందుకంటే మహిళలు ప్రధానంగా మన మామూలుగా మన భారతదేశంలో అనగానే క్రికెట్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. సరే, మహిళల క్రికెట్ గురించి పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఈసారి వరల్డ్ కప్ అలా కాదు, ప్రతి ఒక్కరు కూడా మహిళల ప్రపంచ కప్ వైపు ఒక పక్కన కన్నేస్తూనే ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పేసి. మొన్న సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాతో తలపడినప్పుడు మూడు వందల పైచిలుకు భారీ స్కోరును సైతం ఛేదించింది భారత్. సో ఆ తరుణంలో ఇక ఖచ్చితంగా మనమే కప్పు కొడతాము అని చెప్పేసి అయితే భారతీయులందరూ అనుకున్నారు. సో అనుకున్న దానికి అంచనాలకు ఏమాత్రం కూడా తలకిందులు అయ్యే అవకాశం లేకుండా నిన్న భారత జట్టు సమిష్టిగా ఆడిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన పేర్లు ఏంటి అంటే స్మృతి మందాన, షఫాలీ వర్మ. ఈ షఫాలీ వర్మ తను రెండో మ్యాచ్ ఈ టోర్నమెంట్ ఆడుతుంది నిన్న. సో దానికి ముందు మ్యాచ్లో అనుకో అనుకోకుండా దాని ముందు మ్యాచ్లో ఒక క్రీడాకారిణికి గాయమైతే ఆ ప్లేస్లో ఈ షఫాలీ వర్మను తీసుకోవడం జరిగింది. సో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో పెద్దగా రాణించలేకపోయినా ఫైనల్లో మాత్రం బ్రహ్మాండంగా రాణించడం జరిగింది. ప్రధానంగా ఓపెనర్లు స్మృతి మందాన అండ్ షఫాలీ వర్మ ఒక మంచి ఫౌండేషన్ అయితే వేశారు. తొలుత బ్యాటింగ్ మనమే చేసింది. సో ఈ నేపథ్యంలో ఒకానొక సమయంలో ఖచ్చితంగా టార్గెట్ త్రీ హండ్రెడ్ ప్లస్సే ఇస్తారు సౌత్ ఆఫ్రికాకి అని భావించారు. కానీ రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల దగ్గర ఈ యాభై ఓవర్లో వాళ్ళు స్కోర్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత దక్షిణాఫ్రికా బ్యాటింగ్ కూడా మామూలుగా కాదు, చాలా బాగానే చేశారు. అందులో లారా వోల్వార్ట్ ఓపెనర్ తను సెంచరీతో రాణించడం జరిగింది, one not one. Of course ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, ఒకానొక దశలో దక్షిణాఫ్రికా విజయం సునాయాసంగా లభిస్తుంది అని చెప్పేసి అనే పరిస్థితి. ఎందుకంటే ముప్పై ఎనిమిది ఓవర్లలో రెండు వందల ఏడు పరుగులకి ఐదు వికెట్లు కోల్పోయి పటిష్టమైన స్థితిలో ఉంది. సో అక్కడ నుంచే నేను కూడా మ్యాచ్ చూడటం ప్రారంభించాను యాక్చువల్లీ. సో తీరా చూస్తే ఇక ఇమీడియట్గా వికెట్ ఎమ్మటి వికెట్ వికెట్ ఎమ్మటి వికెట్ పడిపోతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన మరొక ప్లేయర్ ఎవరు మన భారతీయుల్లో అనంటే దీప్తి శర్మ. తను బ్యాటింగ్లోనూ రాణించింది, అలాగే బౌలింగ్లోనూ రాణించి ఆల్రౌండ్ ప్రతిభ కనపరచడం జరిగింది. తను బ్యాటింగ్లో యాభై ఎనిమిది పరుగులు చేయటం, అలాగే బౌలింగ్లో ఐదు వికెట్లు పడగొడటం అనేది సాధారణ విషయం కాదు. ఒక ఆల్రౌండర్ ప్రతిభ, అది కూడా ఫైనల్లో. ఒకానొక సమయంలో అయితే ఈ టైలెండర్లు కూడా సౌత్ ఆఫ్రికాలో బాగానే రాణించడం జరిగింది. కొంత ఆందోళనకు గురైన పరిస్థితి భారతీయులు కూడా. సో ఆ తరహాలో వాళ్ళు బ్యాటింగ్ చేస్తూ ఉన్నా కానీ క్రమేపీ ఆ వికెట్లు పడుతుండటంతో మొత్తానికి విజయం సాధించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు అత్యధికంగా వరల్డ్ కప్ గెలుచుకున్న, మహిళల వరల్డ్ కప్ గెలుచుకున్న టీం ఏంటి అంటే ఆస్ట్రేలియా ఏడు సార్లు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఎనభై రెండు, ఎనభై ఎనిమిది, తొంభై ఏడు, రెండు వేల ఐదు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై రెండు ఇలా ఏడు సార్లు ఆస్ట్రేలియా గెలవగా, ఇంగ్లాండ్ నాలుగు సార్లు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, తొంభై మూడు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిహేడు. సో ఆ తర్వాత న్యూజిలాండ్ రెండు వేలలో ఒకసారి గెలవడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ మాత్రం మన భారత జట్టు గెలుచుకుంది. సో ఈ నేపథ్యంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు పట్టింది, అంటే యాభై రెండు సంవత్సరాలు మనం తొలి వరల్డ్ కప్ గెలుకోవడం గెలవడానికి సాధ్యపడింది. సో ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటి అంటే టీం వర్క్, వీళ్ళు ఫీల్డింగ్లో కావచ్చు, అలాగే క్యాచెస్ పట్టుకోవడం కావచ్చు. అఫ్కోర్స్ కొన్ని క్యాచ్లు జారవిడిచారనుకోండి. సో కొన్ని రన్అట్లు జరిగినాయి. చాలా కీలకమైనది ఏంటి అంటే మ్యాచ్ మలుపుని తిప్పేది. ఫీల్డింగ్ అనేది ఎంత పటిష్టంగా ఉంటే అవి వికెట్లు కూడా తీయటానికి గల కారణమవుతుందని చెప్పేసి మహిళలు చాలా అద్భుతంగా ఆడడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మనం ఆ వరల్డ్ కప్ గెలుచుకున్నాం. సో ఇప్పుడు పురుషుల వరల్డ్ కప్లు మామూలుగా జరిగినప్పుడు ఏ విధంగా ఎంత క్రేజ్ ఉంటుంది, అట్లాగే ప్రజలందరూ కూడా ఎంత ఉత్సాహంతో చూస్తారో, ఓ విధంగా చెప్పాలంటే ఆ స్థాయిలో లేకపోయినా దాదాపుగా వాళ్ళకి దగ్గరగా ఉండే స్థాయిలోనే భారతీయులందరూ కూడా వీక్షించారు. అలాగే స్టేడియం కూడా నిన్న ఫుల్ అయిపోయింది. ఆ స్టేడియంలో వీళ్ళు మన ఇండియన్స్ బ్యాటింగ్ చేసినప్పుడు ఫోర్లు కొట్టినప్పుడు కేరింతలు కావచ్చు, ఆ తదుపరి సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వికెట్లు పడినప్పుడు కానీ, అద్భుతమైన ఫీల్డింగులు చేసినప్పుడు కానీ ఆ తరుణంలో చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. సో ఆ విధంగా మహిళలకు కూడా మన భారతదేశ ప్రజలందరూ కూడా, పౌరులందరూ కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారని భావించాలి. సో ఈ నేపథ్యంలోనే ఒక విధంగా మనం గర్వపడాలి, మహిళలు కూడా ఏవి తక్కువ కాదు, అన్నింటిలో రాణించగలుగుతున్నారు. ప్రధానంగా క్రికెట్ లాంటి క్రేజ్ ఉన్న గేమ్ మన ఇండియాలో ఈ విధంగా మహిళలు వరల్డ్ కప్ గెలిచి తీసుకురావడం అంటే అంతా ఇంత సంతోషకరమైన వార్త కాదు. సో ఈ నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు, మన భారతీయ మహిళలు ఏ విధంగా ఆడారు అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.